ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు Kalabhairavashtami, kalabhairava Jayanthi శుభాకాంక్షలు. ఈ మాసం మార్గశిర మాసం. మార్గశిర మాసం అంటే కాలభైరవ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మార్గశిర పూర్ణిమ, దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి పర్వదినం. మార్గశిర పూర్ణిమ శ్రీ భైరవి అమ్మవారి యొక్క జయంతి పర్వదినం. భైరవి అమ్మవారి యొక్క జయంతి పర్వదినం తరువాత, దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి పర్వదినం తరువాత కాలభైరవ స్వామి వారి యొక్క జయంతి మహోత్సవం వస్తుంది. ఆ యొక్క మహోత్సవాన్నే Kalabhairavashtami, kalabhairava Jayanthi, మార్గశిర బహుళ అష్టమి అంటాం. ఈ సంవత్సరంలో డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు ఈ యొక్క మహాపర్వదినం వస్తుంది. ఈ యొక్క మహాపర్వదినం సందర్భంగా అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో కాలభైరవ గురు సంస్థాన్ మఠంలో శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయంలో ఐదు రోజుల పాటు పంచమహాయాగాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క యాగాలు ఎనిమిదవ తారీఖు డిసెంబర్ నుండి పన్నెండవ తారీఖు డిసెంబర్ kalabhairava Jayanthi వరకు ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతాయి. ఈ యొక్క హోమాలు ముఖ్యంగా లక్ష్మీ గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమము, గురు దత్తాత్రేయ స్వామి వారి హోమము, మహాకాళి హోమము, కాలభైరవ స్వామి వారి యొక్క హోమము, ఇలా ప్రతిరోజు కూడా ఐదు హోమాలు ఉంటాయి. ఎవరైనా భక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క హోమాలలో పాల్గొని కాలభైరవ స్వామి వారి యొక్క మహాప్రసాదంగా స్వామివారి యొక్క ప్రతిమ కానీ, కాలభైరవ స్వామి వారి యొక్క రక్షా కంకణము కానీ, స్వామివారి యొక్క మణికట్టు రక్ష రుద్రాక్ష ప్రసాదము, అలాగే భస్మ ప్రసాదము, స్వామివారి యొక్క ధన ప్రసాదము కూడా స్వీకరించి కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరు.